Hi viewers, welcome to cine wallet. మీలో ఎంతమందికి పిఎల్ఐ పథకం తెలుసు అండ్ దీని ద్వారా ఉపయోగాలేంటి, అసలు లాభాలేంటి అనేవి ఈ రోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అండ్ దీనివల్ల చాలా ఉద్యోగాలు గెలుచుకునే అవకాశం కూడా ఉంటుంది. అదేంటంటే కేంద్ర ప్రభుత్వం ఉత్పత్తి అనుసంధాన ప్రోత్సాహక పథకమే పిఎల్ఐ పథకం. అండ్ దేశంలో చాలా మంది ఉద్యోగ కల్పనలో నయా రికార్డును సాధించింది ఈ పథకం. ఇక జూన్ 2024 వరకు కూడా మొత్తం 5.84 లక్షల ప్రత్యక్ష ఉద్యోగాలను కూడా సృష్టించిందని పలు నివేదికలు అయితే చెప్తున్నాయి. ఇక వచ్చే 5 ఏళ్లలో కూడా అంటే అంతటా సృష్టించాలని కూడా లక్ష్యంగా పెట్టుకున్న మొత్తం 16.2 లక్షల ప్రత్యక్ష ఉద్యోగాల్లో 36%గా ఉంది ఈ మన పిఎల్ఐ ఈ పథకం. అయితే ఇటీవల ఓ ఆర్టీఐ అప్లికేషన్ కు సమాధానంగా వివిధ మంత్రిత్వ శాఖల నుంచి ఇంచుమించు 14 రంగాల్లో ఉద్యోగాల కల్పనలో పిఎల్ఐ కీలక పాత్ర పోషించింది. అండ్ మొబైల్ ఫోన్లు, ఫుడ్ ప్రాసెసింగ్, ఫార్మాస్యూటికల్స్ ఇటువంటి రంగాల్లో పిఎల్ఐ స్కీమ్ ద్వారా యువత భారీగా ఉద్యోగాలను పొందుకున్నారు. ఇక ఈ మూడు రంగాల్లో సృష్టించిన మొత్తం ఉద్యోగాల్లో 75%కి పైగా ఈ నివేదికలు అయితే చెప్తున్నాయి. అండ్ 2026 నుంచి 2027 నాటికి కూడా 2.5 లక్షల ఉద్యోగాలను సృష్టించేందుకు ఉద్దేశించిన ఫుడ్ ప్రాసెసింగ్ రంగానికి సంబంధించి ఈ పథకం ఏదైతే ఉందో పిఎల్ఐ పథకం జూన్ 2024 నాటికి ఇప్పటికే కూడా 2.45 లక్షల ఉద్యోగాలను సృష్టించింది. అండ్ పిఎల్ఐ స్కీమ్ ఏప్రిల్ 2020 అయితే ప్రవేశపెట్టారు. బట్ దేశీయ తయారీని పెంచడంతో దిగుమతులపై ఆధారపడ్డాన్ని తగ్గించడం లక్ష్యంగా భారత ప్రభుత్వం ఈ స్కీమ్ ని లాంచ్ చేసింది. ఎక్కడి ఉత్పత్తులు అక్కడి కోసం మాత్రం. అండ్ పిఎల్ఐ స్కీమ్ నిర్దిష్ట ఉత్పత్తి పెట్టుబడి లక్ష్యాలను చేరుకునే అర్హత కలిగిన కంపెనీలకే ఎక్కువగా ఆర్థిక ప్రోత్సాహకాలను అందిస్తూ ఉంటుంది. ఇలాగే ఈ ప్రోత్సాహం అనేది సాధారణంగా పెరుగుతున్న అమ్మకాల్లో ఏవైతే కామన్ గా కొనుక్కుంటూ ఉంటారో 4.6%గా ఉంటుంది. అండ్ ఈ స్కీమ్ ప్రారంభంలో ఎలక్ట్రానిక్ రంగం కోసం ఎక్కువగా ప్రారంభించారట. ఆ తర్వాత ఫార్మాస్యూటికల్స్, టెక్స్టైల్స్, ఆటోమోటివ్ ఈ పునరుత్పాదక శక్తితో సహా వీటన్నింటినీ క్రియేట్ చేసుకుంటూ బహుళ పరిశ్రమలను అయితే కవర్ చేశారు. బట్ ఈ పథకం పెట్టుబడులను ఆకర్షించడంతో పాటు ఎగుమతులను మెరుగుపరచడం, ఉపాధిని సృష్టించడం, ప్రపంచ తయారీ కేంద్రంగా మారాలనే భారత లక్ష్యానికి అనుగుణంగా రూపొందుతుంది. అండ్ డెవలపింగ్ చేయడానికి, ఉద్యోగాలు సరఫరా చేయడానికి అంటే సృష్టించడానికి ఈ విధంగా కూడా అనుకోవచ్చు. పిఎల్ఎఫ్ పథకం ద్వారా ఉద్యోగాలు క్రియేట్ చేయొచ్చు. అండ్ పెట్టుబడి పెట్టుకునే వాళ్ళకి ఎక్కువగా ఇచ్చినా సరే అనేక రంగాల్లో ఎక్కువ ఉద్యోగాలు ఉంటాయి కాబట్టి ఎవరైతే ఉద్యోగాల కోసం ఎక్కువగా ఎదురు చూస్తున్నారో పిఎల్ఎఫ్ పథకాన్ని ఎక్కువగా ఫాలో అవుతుంటే ఎప్పుడైతే ఉద్యోగాలు రిలీజ్ అవుతూ ఉంటాయో వెంటనే మనం అప్డేట్ చేసుకొని మనం అందులో జాయిన్ అయిపోవచ్చు.